హాయ్ అండి అందరికీ. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర ఉన్న వేములకొండ గుట్ట దగ్గరకండి మేము వెళ్తూ ఉన్నాము. కార్లో ఉండి తీసాను వీడియో. ఇది మొత్తం వ్యూ అనమాట. టెంపుల్ దగ్గరికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను మీకు. టెంపుల్లో స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి వారు చాప రూపంలో మనకు దర్శనం ఇస్తారు. ఇది టెంపుల్ ఓ ఎంట్రన్స్ అండి. ఇది చూసారా, పైన చాప రూపంగా ఉన్న విష్ణుమూర్తి. ఈయనని మత్స్యగిరి నరసింహస్వామి అని కూడా అంటారు. ఇది వేములవాడలో ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా నుండి యాదాద్రి భువనగిరి టెంపుల్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇది. ఇది మా ఊరికి దగ్గర అవుతుంది. మేము వెళ్ళినప్పుడు ఎప్పుడు వీడియో తీద్దామని నాకు అసలు కుదరలేదు. ఈసారి సంక్రాంతి పండుగ తర్వాత వ్రతం చేద్దామని చెప్పేసి వెళ్ళాము ఫ్యామిలీ మొత్తము. వీడియో దగ్గర నుంచి తీశాను. వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి ఎండింగ్ వరకు, చాలా బాగుంటుంది. ఈ కొండలలో స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ మొత్తం మూడు కొండల్లాగా ఉంటాయి. చాలా హైట్ ఉంటాయండి ఇవి. బో యాదగిరి గుట్ట కంటే చాలా హైట్ ఉంటాయి ఈ వేములకొండ గుట్ట. స్వామివారు మొత్తం పూర్తిగా గు కొండపైన వెలసి ఉన్నారు. బండపైన చాప రూపంలో దర్శనమిస్తారు. ఈ కొండకి ఒక స్పెషాలిటీ ఉంది. కోనేరులో చేపలు ఉంటాయి. చేపనే చేపలనే దైవం దైవంగా భావిస్తారు. ఆ చేపలకి స్వామివారి నామాలు ఉంటాయి. ఈ గుడి మాకు దగ్గర ఉన్నా కూడా ఈ గుడికి వెళ్తే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో లాంగ్ వెళ్ళి ప్రయాణం చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ తిరుపతిలో ఘాట్ రోడ్లు ఎలా ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఊరు మొత్తం కింద నుంచి కనిపిస్తుంది మనకు వ్యూ మొత్తము. ఇంకా మేము కొంచెం మార్నింగ్ వెళ్ళాము, మాకు వ్యూ మొత్తం మబ్బు మబ్బులుగా ఉంది. ఇది చలికాలం కాబట్టి సంక్రాంతి తర్వాత చాలా మబ్బులుగా ఉంది, వ్యూ సరిగా కనిపించట్లేదు. ఇప్పుడు కనిపిస్తున్న కొండపైకే మనం వెళ్ళాలి. చూడండి ఎంత హైట్ ఉందో. రోడ్డు కూడా అలాగే ఉంటుంది. ఈ ప్రయాణం మాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఎందుకు ఎగ్జైటింగ్గా ఉంటుంది అని అనుకు అంటున్నానంటే కార్ అనేది గుట్ట పైదాకా వెళ్ళదండి, కొద్ది దూరం వరకే వెళ్తుంది. చూడండి ఇక్కడ యాభై అడుగుల ఎత్తులో ఉన్న ఆంజనేయ స్వామి వారు కింద ఉంటారు. ఇక్కడ నుంచి మనకి ప్రయాణం స్టార్ట్ అనమాట. పైకి వెళ్ళాలి. పైనుంచి నడుచుకుంటూ వెళ్తే దేవుడు కనిపిస్తాడు అంటారు కదా. ఒక్కొక్క అడుగు వేస్తే చాలా హైట్ ఉంటుంది కాబట్టి గుడి పైకి ఎక్కే వరకు చాలా ఆయాసం వస్తుంది. మేము మా కార్ను వచ్చేసి పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేసేసి వెళ్ళాము. ఈ కొండల పైన ఎక్కడ చూసినా సరే నామాలని పెయింట్ చేసి పెట్టారు. ఇంకా ఈ రాళ్ళతోటి కోరికలు ఉన్న వాళ్ళు మూడు నాలుగు రాళ్ళతోటి ఎత్తి పెట్టేసుకుంటారు. ఇలా కోరిక నెరవేరుతుందని వాళ్ళ నమ్మకము. మేమైతే కొండ పైదాకా వచ్చేసాము. ఇది పార్కింగ్ ఏరియా. మేము మా కార్ని పార్కింగ్ చేసాము చూడండి. తర్వాత పైకి వెళ్తాము.
కింద పార్కింగ్ ఏరియాలోనే గోశాలను నిర్మించారు. అది చూపిస్తున్నది శివాలయము. ఇది ఇప్పుడు కొండ కారులో నుంచి దిగిన తర్వాత పైకి వెళ్తున్నాం. చూడండి ఎంత హైట్ ఉందో. ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళాలి, ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా హైట్ ఉంటుంది, మెట్లు ఎక్కిన దానికంటే చాలా హైట్ ఉంటుంది. మామూలు వాళ్ళకి ఎక్కితేనే చాలా ఆయాసం వస్తుంది ఈ కొండ పైకి. ఇంకా సామాన్లు తీసుకొని పైకి ఎక్కాలంటే ఇంకా అంతే సంగతి. మొత్తానికి కొండ పైకి అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ అనమాట. పైన గుట్ట పైన పైన మొత్తం ఇగో ఇలా ఉంటుంది. గుడికి ఎదురుగా స్వామివారికి మండపాలు కట్టించారు. ఇక్కడ అన్నదానము, ఏమైనా కళ్యాణాలు కానీ ఏదైనా క్రతువులు చేసుకోవడానికి అని చెప్పేసి ఓపెన్ ప్లేస్ ఇచ్చారు భక్తులకి. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనుషులు ఏమైనా సంచులు తీసుకొని పోతే కోతులు మాత్రం చాలా బాగా ఎగబడతాయి. మనం ఎప్పుడు ఈ కొండకి వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం తీసుకెళ్ళినా సరే కోతులు అస్సలు ఊరుకోవు. వాటికి ఏదైనా ఫుడ్ పెట్టినా కానీ ఏదైనా చేసినా కానీ చాలా జాగ్రత్తగా పెట్టేసి జాగ్రత్తగా రావాలి. ఇది కొండపైన ఉన్న ప్రాంతము. మేము ఇప్పుడు డైరెక్ట్గా మండపానికి వెళ్తున్నాం, ఎందుకంటే మేము వ్రతం చేసుకోవాలి కదా, ఆ పీట అవన్నీ సిద్ధం చేసుకోవాలని చెప్పేసి దర్శనానికి వెళ్ళకుండా డైరెక్ట్ మండపానికి వెళ్తున్నాము. మా హస్బెండ్ వచ్చేసి టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇది మండప ఇది కోనేరు అనమాట. నీకు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇది దీన్ని గుండం అంటారు. ఇందులోనే చాలామంది స్నానాలు చేస్తారు. ఇక్కడ ఏమన్నా రోగాలు కానీ, మానసిక రుగ్మతలు కానీ, చర్మ వ్యాధులు కానీ ఏమన్నా ఉన్నా కూడా పోతాయని ఇక్కడ నమ్మకము. బాగా వాటర్ మొత్తం ఎప్పుడు గ్రీన్ కలర్లోనే ఉంటుంది. దాన్ని తీర్థంగా కూడా స్వీకరిస్తారు. మేమైతే మండపం తెచ్చుకొని రెడీ చేస్తున్నాము. నాకు హెల్ప్ చేయడానికి మా ఇద్దరు ఆడపడుచులు, మా అత్తయ్య అందరూ హెల్ప్ చేస్తున్నారు. నేను కింద ముగ్గేస్తున్నాను. చూడండి మండపాన్ని ఎలా సిద్ధం చేస్తున్నారు. మంచి పిండి తీసుకొచ్చుకొని ఇంట్లో ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే బియ్య పిండితో బొట్లు పెట్టి తర్వాత కుంకుమ పసుపుతో అలంకరించి మేము ఇంటి దగ్గర నుంచి చాలా తెచ్చుకున్నాము. తమలపాకులు, ఇంకా మామిడాకులు, ఇంకా బంతి పువ్వులు తీసుకొచ్చుకున్నాము. మండపాన్ని అయితే చాలా చక్కగా అలంకరించుకున్నాము. మీకు ఇందులో కలశం పెట్టని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే చూడండి, ఈ సత్యనారాయణ స్వామి కథకి ఈ ఇలా పూర్తిగా అలంకరించుకొని కింద మన మనమే స్వయంగా అలంకరించుకోవచ్చు. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత కింద జాకెట్ ముక్కను వేసి బియ్యం పోయాలి. బియ్యం పోసిన తర్వాత సత్యనారాయణ స్వామి వారి పటాన్ని ఏర్పాటు చేసుకొని దానికి పూలమాలను వేసి తర్వాత కింద ఇంకా తమలపాకులు ఉంటాయి కదా, నవగ్రహాలకి తమలపాకులని రెండు రెండు చొప్పున వేసి దాంట్లో పోక చెక్క, ఖర్జూర ముక్క, ఇంకా పసుపు కొమ్ము, ఇంకా రూపాయి బిళ్ళలు ఉంటాయి కదండి, అవన్నీ పెట్టేసుకొని తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిదిని ఏర్పాటు చేసుకోవాలి. మేమైతే ఇక్కడ పీటని అలంక పీటని పూజ చేసుకునే ప్లేస్లో పెట్టేశాము. నెక్స్ట్ దీంట్లో ఫోటోని పెట్టేస్తాను చూడండి. బియ్యం పోసుకొని ఇలా ఏర్పాటు చేసుకోవాలి. మామిడాకులతో సిద్ధం చేసుకున్నాను మండపాన్ని. చూడండి, సత్యనారాయణ స్వామిని బొట్టు పెట్టి పెట్టేశాను.
పీటలో. తర్వాత ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పూలతోటి ఇలా అరటి మట్టలతోటి, మామిడాకులతోటి, బంతి పూలతోటి ఎంత చక్కగా అలంకరించుకున్నామో చూసారా. ఇప్పుడు కలశంలో మనకి ఐదు పిడికిళ్ళు అంటారు కదా, ఐదు దోసిళ్ళతోటి బియ్యం పోసేసి దాంట్లో పసుపు, కుంకుమ, బంగారం కానీ వెండి కానీ నాని నాణం రాగిదైనా సరే ఏదైనా ఒక ఏది లేకపోతే ఒక రూపాయి నాణం కానీ వేసి దాంట్లో అక్షింతలు, పువ్వులు వే వేయాలి. వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దాంట్లో చుట్టూ నేను తమలపాకులు పెట్టి కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్తో ఇలా చేశాను చూడండి. త్రికోణాకారంలో పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఏదైతే కలశం ఉందో దానికి కంకణాన్ని కూడా కట్టేసి పెట్టేసుకున్నాను. ముందుగా కంకణాన్ని మనం పీటకి కట్టాల్సి ఉంటుంది, తర్వాత కలశానికి కట్టాలి. తర్వాత గౌరమ్మని మనం చేసుకోవాలి. రెండు తమలపాకులు కింద కుడక వేసి గౌరమ్మని రెడీ చేసుకొని, పసుపు ముద్ర తెలుసు కదండి, హరిద్ర గణపతి అంటారు. గ గణపతిని ఏర్పాటు చేసుకొని అక్షింతలు కూడా కలిపేసి పెట్టుకోవాలి. ఏదైతే ఆ గణపతి దగ్గర ఉందో మనము పత్తితోటి వస్త్రం చేస్తాం, అదాంగ వస్త్రం అంటారు కదా, పత్తితోటి పసుపు కుంకుమతోటి ఆ వస్త్రాన్ని రెడీ చేసి పెట్టేసుకోవాలి. దాంట్లోనే నెయ్యి దీపము ముందుగా ఏర్పాటు చేసుకొని పూజకి రెడీ చేసుకోవాలి. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ కూర్చున్నారు. మాతో పాటు ఇంకా రెండు జంటలు అటు సైడ్కి కూర్చున్నారు. అందరికీ కలిపి పూజారి ఒకే ఒకేసారి పూజ చేయిస్తున్నారు చూడండి.
ఒకసారి నేను వ్రతం చేస్తున్న ప్రతిజ్ఞ చేసి తీర్థప్రసాదం తీసుకొని తన నగరానికి వెళ్ళే వరకు తను నూరు కుమారులు బ్రతికారు. అంతేకాక ఇచ్చిన మాట తప్పకుండా నెలకొకసారి వ్రతం చేస్తూ పరమాత్మ మోక్షాన్ని పొందారు. ఈ స్కాంద పురాణేన పంచమోధ్యాయ సమాప్తః. రమా సత్యనారాయణ స్వామికి. మీ చేతిలో ఉన్న పసుపు కుంకుమ ముక్కా ఫలాలు అన్ని వేయండి. కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత శిర ప్రసాదాలు, రవ్వ చెక్క ప్రసాదాలు ఏమన్నా ముందర పెట్టుకోండి. కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మీరు చేసిన ప్రసాదాలను ముందర పెట్టుకోండి. కర్పూరం ఇప్పుడే ముట్టియద్దు. కర్పూరం ఎప్పుడే ముట్టియకండి ఎవరు. కర్పూరం ఇప్పుడే ఎవరు ముట్టివ్వకండి. కొబ్బరికాయ కొట్టండి మొదలు. మీరు చేసిన శిర ప్రసాదాలు, రవ్వ చెక్క ప్రసాదాలను ముందరే పెట్టుకోండి. మొదలు కొబ్బరికాయ కొట్టండి. నిలబడండి. అందరూ కుడివైపు మూడు ప్రదక్షిణాలు చేసుకోండి.
వాడు లేకపోయింది కదా, వేస్తాడు వాడు కూడా. పక్క జరుగు.
అందరు వేయరు, రక్షించలేని వాళ్ళు అందరు వేయరు.
కొద్ది కొద్ది పెడుతున్నా. మళ్ళీ
పూజంతా పూర్తి చేసుకొని తర్వాత ఆలయానికి వెళ్ళాము దర్శనానికి. దర్శనానికి వెళ్ళాలంటే ముందు ఈ గుండం దాటేసి వెళ్ళాలి. గుండం చుట్టూరా పూజ పూర్తయ్యేసరికి రెండు గంటల సమయం పట్టింది. దర్శనానికి కూడా ఎక్కువ మంది ఏం లేరు, కొద్ది మంది మాత్రమే ఉన్నారు. లైన్లో నిలబడ్డాము. దర్శనానికి వెళ్తూ ఉంటే ఈ కరెక్ట్గా గుడి ముందే ఈ గుండం అనేది ఉంటుంది. స్వామి పా స్వామివారి పాదాలను కూడా తాకుతుంది అప్పుడప్పుడు ఈ ఈ గుండంలోని నీరు. ఇక్కడ మేము లైన్లో నిలబడ్డాము. చేపలను చూద్దామని మేము లైన్లో నిలబడితే ఇక్కడ మాకు కోతి దర్శనం ఇచ్చింది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందని చెప్పాను కదా. ఈ ఈ టెంపుల్లో కోతుల సంఖ్య చాలా ఎక్కువ. ఏమన్నా తీసుకొని వెళ్తే ఇంకా కథమే. సంచులు మొత్తం గుంజుకొని వెళ్ళేసి కింద పడేసేదాకా ఊరుకోవు. కనీసం వాటికి ఏదైనా అవి తినే వస్తువులు ఏమైనా పెట్టేస్తే హ్యాపీ అవుతాయి అవి కూడా. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంటే ఇచ్చాము, అది తినుకుంటూ హ్యాపీగా కూర్చుంది చాలాసేపటి వరకు. మేము లైన్లో నిలబడ్డంతసేపటి వరకు ఎవరిని ఏమీ అనలేదు. ఈ కోన్ ఈ ఒక గుండంలోకి చాలామంది ఏం చేస్తారంటే బియ్యము, పేలాలు ఇంకా అవి వేస్తారు. ఇది అండి స్వామి దర్శనము, లక్ష్మీ నారసింహస్వామి. యాక్చువల్గా ఇది గర్భగుడి కాదు, గర్భగుడి కింద ఉంది, కెమెరా అలో లేదు. గర్భగుడి పైన ఉపాలయం కట్టారు స్వామివారిని. కింద మత్స్యావతారంలో ఉంటాడు స్వామి, మత్స్యగిరి నారసింహస్వామి అంటారు. స్వామివారి మెల్లో ఉన్న మాలను తీసి పంతులు గారు మా అమ్మాయి మెల్లో వేశారు. అది ఇంకో అమ్మాయి కూడా వేసుకుంది. తర్వాత కొన్ని ఫొటోస్ తీసేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ అమ్మవారు గోదాదేవి ఉన్నారు. ఇక్కడ గోదాదేవిగా దర్శనం ఇస్తున్నారు లక్ష్మీదేవి. మధ్యాహ్నం అయిపోయేసరికి ఆలయం బంద్ చేశారనమాట. ఇది గుట్ట యొక్క వ్యూ అండి. ఇది ప్రతి ఒక్క గుట్ట మీద నామాలు ఉంటాయి, మూడు నామాలు. ఓం నమో లక్ష్మీ నారసింహ. ఇది కింద వచ్చేసి ఊరు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నది కొండపైన కదా, ఇది కొండ చుట్టూ ఉన్న ప్రాంతము. లోపల చేపలు ఉంటాయి. చేపలకి మూడు నామాలు అనేవి ఉంటాయి. ఆ చేపలకి మీసాలు కూడా ఉంటాయి ఇక్కడ. ఇవి లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. చేపలు కనబడితే అదృష్టంగా కూడా భావిస్తారు. దీంట్లో చాలా తాబేళ్ళు ఇంకా చేపలు అనేవి ఉంటాయి. చాలా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. ఇవి ఎన్నో ఏళ్ళ నుంచి ఈ గుండంలో ఉన్నాయి. ఈ నీళ్ళలో స్నానం చేసి ఆ నీళ్ళు కూడా చాలామంది తాగుతారు. ఏమైనా శారీరక రుగ్మతలు ఉంటే పోతాయని చెప్పేసి. ఇది గ గుడి యొక్క ముందు భాగం అన్నమాట. నేను మీకు చూపించింది పైన ఆలయం. ఇది కింద స్వామివారి లోపల మత్స్యావతారం గుండు పైన ఉంటాడు స్వామి. స్వయంభుగా వెలిసిన శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నారసింహస్వామి. ఇది వచ్చేసి గరుడ స్తంభము. ఎదురుగా విశ్రాంతి మండపాలు నిర్మి నిర్మించారు. ఇక్కడ వచ్చేసి కళ్యాణాలు చేసుకునే వాళ్ళకి, గుట్ట మీద ఏమైనా వెంట్రుకలు తీసే వాళ్ళకి, ఏమైనా దావతులు చేసుకునే వాళ్ళకి ఇది ఉంది. ఇది వచ్చేసి గుట్ట కింద దిగాము. ఇది శివాలయం అన్నమాట. శివాలయం పక్కన కూడా చిన్న గుండం అనేది ఉంటుంది. ఈ నీరు చూసారా, చాలా పచ్చగా ఉంటాయి. ఎప్పుడు ఆ నీళ్ళు అలాగే ఉంటాయి. దీనిలో కూడా చిన్న చిన్న చేపలు అనేవి ఉంటాయి. ఇక్కడ స్వామివారు రామలింగేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. లో చూడండి నందీశ్వర స్వామి.
శివలింగం అయితే ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది. మే మా పూజ అయిపోయే వరకు మధ్యాహ్నం అయింది కాబట్టి ఆలయం బంద్ చేశారు. మీకు స్వామివారి దర్శనాన్ని చూపిస్తాను కిటికీలో నుంచి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామిని నమః. ఈ స్వామిని దర్శనం చేసుకొని మేము ఇంకా గుట్ట కిందికి వెళ్ళి ఒక చెట్టు కింద భోజనాలు చేసి ఇంటికి వెళ్ళాం. Thank you for watching.